Hi అందరికీ, welcome back to my channel Varshi Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వచ్చేసి మీకు ఒక ఫ్రైడే పూజా వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. మార్నింగ్ సెవెన్ అయింది. ఇక ఇంట్లో అంతా నీట్గా మాప్ అయితే పెట్టేసి తుడిచేసుకున్న తర్వాత బయటకైతే వచ్చాను. బయట కూడా నీళ్ళన్నీ వేసేసి ఊడ్చేసుకుని ముగ్గు అయితే పెట్టుకుందామని. మార్నింగ్ వచ్చేసి చూసారు కదా ఎంత ప్రశాంతంగా అయితే ఉందో క్లైమేట్ అయితే. ఇక ఇక్కడంతా నీట్గా అయితే వాటర్ అయితే పెట్టేసి నేను నీట్గా ఊడ్చేసుకుని నెక్స్ట్ వచ్చేసి ముగ్గు అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఫ్రైడే వచ్చేసి ఈ విధంగా కొద్దిగా పెద్దగా అయితే వేస్తాను ముగ్గు అయితే. ఇక నార్మల్ డేస్లో వచ్చేసి చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తుంటాను. ఇక నెక్స్ట్ పూజ రూమ్లోకి అయితే వచ్చేసి పూజ రూమ్లో అంతా నీట్గా తుడిచేసుకున్న తర్వాత పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. ఇక ఇక్కడైతే చూసారు కదా తాబేలు బొమ్మ మరియు గోమాత బొమ్మ వచ్చేసి అమ్మ ట్రిప్ అయితే వెళ్ళింటే తీసుకొని వచ్చింది. ఇక గోమాత బొమ్మ ఇంట్లో ఉంటే మంచిదని చెప్పేసి నేనైతే తీసుకురమ్మన్నాను. అలా అని తాబేలు బొమ్మ వచ్చేసి అమ్మ ఎవరైనా ఇస్తే మంచిది అనేసి అమ్మ అయితే ఇచ్చింది నాకు. నేనైతే వాటిని ఈరోజు ఫ్రైడే రోజు పూజకైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు నేను ఉప్పు దీపం పెట్టుకుంటాను. ప్రతి ఫ్రైడే ఎలా పెట్టుకోవాలో మీకు కూడా చూపిస్తాను. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, కాకపోతే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఒక ప్లేట్ అయితే తీసుకొని ఒక రాగాకు అయితే తీసుకొని దానికి పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే ఉప్పు దీపం అనేది మనం కింద అయితే పెట్టకూడదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక మట్టి దీపం అయితే తీసుకున్నాను, ఒక మీడియం సైజ్ది. దానికి వచ్చేసి పసుపు అనేది నీట్గా ఎక్కడ ప్యాచెస్ లేకుండా రాసుకున్న తర్వాత ఒక కల్లుప్పు అయితే వేసుకున్నాను. ఇంక అందులోకి ఒక తొమ్మిది లవంగాలు కూడా ఉప్పులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. లవంగాలు పెట్టేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి పసుపు కుంకుమ ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ అయితే వేసుకుందాము. ఇక అంతకుముందు వచ్చేసి ఇక చుట్టూ అయితే ఈ విధంగా కుంకుమ పసుపు అయితే పెట్టేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈ విధంగా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఉప్పు దీపం పెట్టుకోవడం వలన మన ఇంట్లో ఎలాంటి చికాకులు, గొడవలు, ఆర్థిక సమస్యలు అనేవి ఏవి ఉండవు. ఎందుకంటే లక్ష్మీదేవి కటాక్షం అనేది మన మీద ఉంటుంది కాబట్టి ఆర్థికంగా కూడా ముందుకైతే వెళ్ళవచ్చు. ఇదైతే నేనైతే నమ్ముతున్నాను, నాకైతే జరిగిందని మీకు కూడా నేను షేర్ చేస్తున్నాను. పెట్టుకుంటే ఏదో వచ్చేస్తుందని కాదు, ట్రై చేస్తేనే కదా మనకి ఏదైనా కూడా తెలిసేది. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఈ విధంగా అయితే ఉప్పు దీపం రెడీ చేసుకున్నాను. ఉప్పు దీపం అంటే లక్ష్మీదేవి కాబట్టి పసుపు కుంకుమ పువ్వులతో ఈ విధంగా అయితే అలంకరించుకొని ఇక ఫోటోల దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రైడే ఫ్రైడే ఇదే విధంగా నేనైతే ఉప్పు దీపం అయితే పెట్టుకుంటాను. ఇంకా అలానే సాటర్డే వచ్చేసి ఇక నార్మల్గా మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి పూజ కాబట్టి ఆ రోజైతే కలశం అయితే పెట్టేసుకుని నేనైతే పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. మొత్తానికైతే ఫ్రైడే పూజ అయితే ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇంకా చూసారు కదా, ఫస్ట్ వచ్చేసి ఉప్పు దీపం అయితే వెలిగించిన వెలిగించుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక దీపాలు అయితే వెలిగించుకుంటూ ఉన్నాను.
ఈ ఉప్పు దీపం అనేది నేను లాస్ట్ ఇయర్ వరలక్ష్మి పండుగప్పుడు నుండి పెట్టుకుంటూ ఉన్నాను. నాకైతే బాగుందనిపించి అలానే కంటిన్యూ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఇక ఇక్కడ వచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేసుకున్న తర్వాత దీపాలు అయితే వెలిగించేసి ధూపం అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా ధూపం వేసుకోవడం వల్ల ఏంటంటే మనకైతే ప్రశాంతంగా ఉంటుంది కదా ఇంట్లో అయితే. ఈ పొగ అనేది ఇంటి చుట్టూ అయితే వెళ్ళి మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇస్తుంది. అలానే పూజ అయితే ఈ విధంగా నేను చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. చూసారు కదా ఎంత కలగా అయితే కనిపి పూజ చేసుకోవడం వల్ల మనకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో కూడా ప్రశాంతంగా వాతావరణం అయితే ఉంటుంది కదా. ఈ విధంగా ఫ్రైడే ఫ్రైడే పూజ అయితే నేనైతే చేసుకుంటూ ఉంటాను. ఇక ఈరోజు వచ్చేసి వ్లాగ్ అయితే మీకైతే నేను నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇక అలానే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చూసి ఛానల్కి అయితే సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే అలా సపోర్ట్ చేయడం వల్ల నాకు కూడా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. ఇక ఇక్కడైతే చూసారు కదా, ఫ్రైడే పూజ అయితే నాదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మరి ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వస్తాను. ఇక అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.